Pandaga Chesko ఈ సినిమా గురించి చెప్పాలి అంటే, Pandaga Chesko నిజంగా ఈ సినిమా మా రామ్కి, ఎనర్జెటిక్ స్టార్ Ram అంటే హీజ్ my brother. అంటే ఒక బ్రదర్ని ఎలా డైరెక్ట్ చేయాలో, ఎలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ సినిమాని డైరెక్ట్ చేశాను. బలుపు తర్వాత బలవకుండా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన సినిమా ఇది. Ram గురించి ఇందాకే సంపత్ గారు చెప్పారు, అలానే Brahmanandam గారు చెప్పారు. రామ్లో ఎనర్జీని వాడుకుంటూ, ఎనర్జీతో పాటు Ram వెరీ గుడ్ డాన్సర్. చాలా రోజుల తర్వాత ఫ్యాన్స్ అందరికీ ఈ సినిమా పండగలాగా ఉంటుంది డెఫినెట్గా. అలానే రామ్లో కూడా ఇంకో కొత్త యాంగిల్ కూడా ఈ సినిమాలో చూస్తారు. ఇందాక చెప్పారు ఎక్స్ట్రాడినరీ క్లైమాక్స్. ఈ సినిమాకి Ram ప్రాణం పోసాడు క్లైమాక్స్కి.
ఫోన్ల మీద ఫోన్లు చేస్తాను.
అలానే ఆ క్లైమాక్స్ నిలబడటానికి సంపత్ గారు, అలానే Sai Kumar గారు, పవిత్ర లోకేష్ గారు, ఇక మా Pandaga Chesko ఫ్యామిలీ అంతా ఉంది. అంటే వీళ్ళందరూ ఒకరికి అంటే నేను పేరు పేరున చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అందరూ కూడా ఇది ఒక మంచి సినిమా చేస్తున్నాం, అందరూ కూడా నమ్మి ఈ సినిమాని చాలా అంటే ఈ సినిమాకి Pandaga Chesko, ఇందాక ఇది ఒక పిక్నిక్ లాగా జరిగింది అని అందరికీ ఆర్టిస్టులు అందరూ పిక్నిక్ లాగా అలాంటి అట్మాస్ఫియర్ని మేము క్రియేట్ చేసిన చాలా స్ట్రగుల్ అయి చేసాం ఈ సినిమా. ఎలా అంటే 2 స్ట్రైకులు తగిలినాయి ఈ సినిమాకి, ఇండస్ట్రీ స్ట్రైకులు. దాదాపు ఆర్టిస్టులు అందరూ చాలామంది ఉన్నారు, చాలా పెద్ద కాంబినేషన్స్ మిస్ అయిపోయినాయి. సభాముఖంగా ఆర్టిస్టులందరికీ శిరస్సు వంచి